హలో అండి అందరికీ. నిన్న మేము Kantara సినిమాకి వెళ్ళామండి. మా వారికి ఆఫీస్ నుంచి టికెట్స్ వచ్చాయి. సో అందుకని ఇంకా సండే రోజు పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు. మేము మామూలుగా సినిమాలకి రేరుగా వెళ్తామని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. సంక్రాంతికి వస్తున్న మూవీ సినిమాకి వెళ్ళాము చూడండి అప్పుడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు సినిమాకి వెళ్ళాము. చాలా తక్కువగా సినిమాలు చూస్తామండి. ఏదైనా బాగుంది అంటేనే సినిమాకి వెళ్తాము. అప్పుడప్పుడు పిల్లల కోసమన్నా తీసుకెళ్ళాలి కదండి, అందుకనేసి నిన్నైతే సినిమాకి వెళ్ళాము. ఎంజీఆర్ స్క్వేర్ మాల్కి వెళ్ళామండి. ఇది ఉప్పల్ నుంచి వెళ్తుంటే మేడిపల్లిలో ఉంటుందండి ఈ సినిమా థియేటర్. సినిమా థియేటర్ చాలా బాగుంటుందండి, ప్లజెంట్గా కూడా ఉంటుంది. థియేటర్లోకి ఎంటర్ అయ్యామండి. చూడండి థియేటర్ అంతా లోపట ఇలా ఉంది. మేము మార్నింగ్ టెన్ ఓ క్లాక్ షోకి వెళ్ళామండి. ఫ్రీగా కూడా ఉంటుంది కదా, ఆ టైంలో అయితే పబ్లిక్ తక్కువగా ఉంటారు. స్టెప్స్కి చూడండి రెడ్ లైట్స్ పెట్టారు, అంటే మనకి లైట్స్ బంద్ చేసిన తర్వాత కనిపించదు కదా దారి, అందుకని ఇలా పెట్టారు. మాకైతే రెక్లైనర్ టికెట్స్ వచ్చాయండి. మనకి సినిమా చూడడానికి చాలా బాగుంటుందండి, ఎందుకంటే లాంగ్గా ఉంటుంది కదా స్క్రీన్, మనకి చూడ్డానికి బాగుంటుంది. సో ఎప్పుడు మేము సినిమాకి వెళ్ళినా కూడా ఫస్ట్ లైన్ కానీ సెకండ్ లైన్ కానీ తీసుకుంటాం బాల్కనీలో. అసలు ఏసీ వేశారండి, నాకైతే ఫుల్ చలి పెట్టేసింది. అందుకనే నేను ముందే సాక్స్లు వేసుకొని పోయిన కాళ్ళకి, ఎందుకంటే సేఫ్టీగా ముందే తీసుకెళ్తా నేను. ఇంటర్వెల్ టైంలో చూడండి సినిమా థియేటర్ ఎంత పెద్దగా ఉందో, అలాగే మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి మామూలుగా నేల టికెట్ అని మనం చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్కి అయితే బాగా తెలుస్తుంది ఇది. మామూలుగా ఊర్లలో ఇప్పటికి కూడా నేల టికెట్ అని ఉంటుంది కదండి, చైర్స్ వేసి బెంచులు వేసి పెడతారు కదా. నేల టికెట్ వల్ల కూడా పడుకొని చూడొచ్చండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఇంట్లో మనం ఎలా కూర్చొని పడుకొని చూస్తామో అలా చూడొచ్చు. ఇక్కడ ఈ సీట్స్ బాగా నచ్చాయి నాకు, పైన రెక్లైనర్ సీట్స్ బాగా నచ్చాయండి. థియేటర్ అయితే చాలా బాగుంది. కాకపోతే స్నాక్స్ మాత్రం కాస్ట్లీ ఉన్నాయండి, నేనైతే తీసుకోలేదు. ఆల్రెడీ మేము అప్పుడే టిఫిన్ చేసి వెళ్ళిపోయాము. పబ్లిక్ అయితే చాలా తక్కువ ఉన్నారండి, ఎందుకో మార్నింగ్ షో కాబట్టి ఏమైనా తక్కువ ఉన్నారేమో. సినిమా మాత్రం చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పైనుంచి థియేటర్ మొత్తము. ఇంతకుముందు ఒక్కసారి ఒక సినిమాకి వచ్చామండి ఈ థియేటర్కి. ఏంటో అది సినిమా పేరు కూడా గుర్తుకు రావట్లేదు నాకు. అరణ్యమో అడవో సినిమాకి వచ్చానండి. చాలా బాగుంది థియేటర్ అనేసి మళ్ళీ ఈ థియేటర్కి వచ్చాము మేము ఇక్కడికి. మన మిడిల్ క్లాస్ వాళ్ళు చూసేటట్టుగా లేవండి సినిమాస్, ఎందుకంటే చాలా కాస్ట్లీ ఉన్నాయి టికెట్స్ అయినా స్నాక్స్ అయినా. మామూలుగా మినిమం మనం ఒక సినిమాకి వెళ్ళాలి మల్టీప్లెక్స్కి అంటే ఫోర్ ఫైవ్ థౌజండ్ కంపల్సరీ అవుతుందండి. సో అందుకని మేము చాలా మటుకు సినిమాలకైతే వెళ్ళము. సినిమా చాలా బాగుంది అని అంటేనే వెళ్తాం తప్ప లేకపోతే మామూలుగా అయితే వెళ్ళము. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే Kantara సినిమా చూడండి, చాలా బాగుంది. అసలు హీరో చాలా బాగా యాక్టింగ్ చేశారండి. అతనే హీరో, అతనే డైరెక్షను, అతనే అన్నీ తీసుకోవడం అంటే చాలా గ్రేట్ అండి అతను. నాకైతే చాలా బాగా నచ్చింది సినిమా అయితే. మేము ఇంతకుముందు ఫస్ట్ Kantara కూడా చూసాము, ఇది సెకండ్ Kantara, మళ్ళీ థర్డ్ పార్ట్ కూడా తీస్తారంట సినిమాని. కానీ చాలా బాగుందండి సినిమా అయితే, నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగా అయితే ఎప్పుడు కొట్టుకునేటివి నరుక్కునేటివి అలాంటి సినిమాలు అంటే నాకు ఇష్టం ఉండదు. సంక్రాంతికి వస్తున్న మూవీ చూసిన తర్వాత ఈ సినిమా నాకు బాగా నచ్చింది.
సినిమా అయిపోయిందండి, ఇక బయటకు వచ్చేస్తున్నాము. ఆడుకోవడానికి గేమింగ్ జోన్స్ ఉన్నాయి, తినడానికి కేఎఫ్సి లాంటివి స్నాక్స్ తినడానికి కూడా ఉందండి. అలాగే షాపింగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా చూడండి చాక్లెట్ని ఎలా చేస్తున్నారో, అలాగే ఇవన్నీ చాక్లెట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి జూమర్స్ ఎంత బాగున్నాయో. నైట్ టైంలో అయితే చాలా బాగుంటుందండి లైటింగ్. మీరు ఎవరైనా Kantara సినిమా చూసింటే కామెంట్ చేయండి. మేమైతే చూసి వచ్చాము, చాలా బాగుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి వెళ్ళి. ఓకే అండి, బాయ్.